వీక్షకులందరికీ నమస్కారం. ఇటీవల ఒక పొలిటికల్ డెవలప్మెంటు, దానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇక డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు సెంట్రల్ అట్రాక్షన్గా మారిపోయారు. పవన్ కళ్యాణ్ ఆ జిల్లా పర్యటనకు వెళ్ళిన సమయంలో భీమవరం డిఎస్పీ జయసూర్య మీద కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. ఏం కంప్లైంట్ ఇచ్చారు? జయసూర్య వచ్చిన తర్వాత అసలు పేకాట విచ్చలవిడిగా ఆడుతూ ఉన్నారు, ఏ కొబ్బరి తోటలో చూసినా కూడా పేకాటే, భీమవరంలో ఏ లాడ్జ్లో చూసినా పేకాట నడుస్తూ ఉందని కొంతమంది కంప్లైంట్ ఇచ్చారంట. సహజంగా ప్రజా సమస్యల మీద వెంటనే స్పందించే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే జిల్లా ఎస్పీ గారికి ఫోన్ చేసి, డీజీపీ గారికి ఫోన్ చేసి ఈ జయసూర్య అనే డిఎస్పీని వెంటనే వీఆర్కి బదిలీ చేయించారు. సరే, పొలిటికల్గా కొంచెం బాగా అనుభవం కలిగిన వ్యక్తి అయితే అసలు అక్కడ ఏం జరుగుతుందనేది నివేదిక కోరి ఒక వారం రోజుల్లో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందని మరో నివేదిక తెప్పించుకొని ఆ రెండు నివేదికలు సరిచూసుకొని యాక్షన్ తీసుకుంటారు. అలా కాకుండా ఇమీడియట్గా సినిమాల్లో తరహాలో యాక్షన్ తీసుకోవడంతో సీన్ రివర్స్ అయింది. భీమవరం డిఎస్పీ వచ్చి ఒక 2 నెలలు అవుతుంది. అక్కడ పేకాట అయితే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి బాగానే నడుస్తుంది. ఆ భీమవరం అంటేనే పేకాటకి రాజధాని. దేశంలో పేకాట ప్రియులంతా అక్కడే ఉంటారు. పేకాట ఆడిందో వాళ్ళకి తెల్లారదు. మరి అలాంటి భీమవరంలో అనేక క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. ప్రతి క్లబ్ నుంచి నెలకు 10 లక్షలు పోలీసులకి, ఇంటెలిజెన్స్ వాళ్ళకి వెళ్తూ ఉన్నాయట. గడిచిన 5-6 సంవత్సరాలుగా నడుస్తూ ఉన్నాయి వ్యవహారం. అయితే 2 నెలల క్రితం ఈ జయసూర్య అనే ఆ డిఎస్పీ గారు వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మొత్తం పరిశీలించి పెద్ద ఎత్తున పేకాట నడుస్తుంది ఇక్కడ, బంద్ చేయాలని చెప్పేసి మొత్తం క్లోజ్ చేయించారు. దీంతో ఇక పేకాట రాయళ్ళంతా మొత్తం పోలీసులతోనే, గతంలో ఉన్న పోలీసులతో మాట్లాడుకొని డిఎస్పీని పంపించే కార్యక్రమం స్కెచ్ చేశారు. మరి పేకాట నడవనట్లేదు డిఎస్పీ వచ్చిన తర్వాత అంటే డిఎస్పీని మార్చరుగా, దానికి రివర్స్లో వెళ్ళారు, రివర్స్ టెండర్ వేశారు. డిఎస్పీ వచ్చిన తర్వాత పేకాట ఎక్కువైపోయింది, ఏ లాడ్జ్లో చూసినా పేకాట ఆడుతూ ఉన్నారు, సంసారాలన్నీ నాశనం అయిపోతూ ఉన్నాయి, ఈ డిఎస్పీ లక్షల లక్షల లంచాలు తీసుకుంటా ఉన్నాడు అని కంప్లైంట్ చేశారు. పవన్ కళ్యాణ్ నిజమే అని నమ్మాడు. అదే రాజకీయాల్లో నలిగి నలిగి వచ్చి ఉంటే అలాంటి రాజకీయ నాయకులు అయితే నమ్మరు. కొంచెం ఈ ప్రజలకు మేలు చేయాలన్న ఆవేశం ఉండడం వల్ల వెంటనే ఆ డిఎస్పీని బదిలీ చేశారు. అసలు విషయం ఏంటంటే ఆ డిఎస్పీ వచ్చిన తర్వాతనే పేకాటనే నియంత్రించాడు, క్లబ్బులన్నీ మూసేశాడు అనేది అసలు విషయం. ఇదే విషయాన్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా వారం రోజుల కిందట ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ జయసూర్య అనే డిఎస్పీ ఇతను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్, అతని గురించి నా దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, అతను మంచి ట్రాక్ రికార్డు ఉందని కూడా ఆయన చెప్పారు. అప్పుడే అనుమానంగా కలిగింది. పవన్ కళ్యాణ్ చేసిన ఇమ్మీడియట్ యాక్షన్కి అటు డిఎస్పి బలయ్యాడు, మరొక వైపు వెంటనే ఇక పేకాట క్లబ్బులు కూడా తెరుచుకున్నాయని తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో ఒక భీమవరంలోనే కాదు, చాలా ప్రాంతాల్లో పేకాట విచ్చలవిడిగా ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని ఎవడు ఆపడం సాధ్యం కాదు. కాసేపు షో చేయడం, బంద్ చేయడం తప్ప. పేకాటల లాడ్జీలు ఆపితే కొబ్బరి తోటలో మారుద్ది, కొబ్బరి తోటలు ఆపితే పామాయిల్ తోటల్లో మారుతాయి. పేకాట ప్రియులు మరీ ఒత్తిడి చేస్తే తెలంగాణ పోయి ఆడుకుంటారు ఫామ్ హౌస్లో. ఇంకా డబ్బున్న వాళ్ళు అయితే శ్రీలంకకి నేరుగా ఫ్లైట్స్ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా వెళ్ళి పేకాట ఆడుకొని నిదానంగా ఆ క్రీడల్లో డబ్బులు సంపాదించుకుని వచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు, పోగొట్టుకొని వచ్చేటోళ్ళు మరికొంతమంది. ఈ విధంగా ఆ క్రీడను అదుపు చేయడం అయితే ఎవడి వల్ల కాదు. మహా అయితే కొద్దిగా కాసేపు షో చేసి హడావిడి చేసి కొద్ది మందిని బకరాగాలను తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. భీమవరం డిఎస్పీ విషయంలో పవన్ కళ్యాణ్ దూకుడుగా వ్యవహరించడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది వాస్తవం. దీనికి సంబంధించి మీకు తెలిసిన సమాచారాన్ని కామెంట్ చేయండి.